విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి ప్రత్యేకంగా జూన్ నెల లోపల చేయాల్సిన నాలుగు పరిహారాల గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారు ఈ జూన్ నెల లోపల ప్రతిరోజు శివునికి అభిషేకం చేయాలి. మీ స్వహస్తాలతోటి అంటే మీ చేతులతోటి శివునికి స్పర్శించి అభిషేకం మీరు సొంతంగా ప్రతిరోజు చేయాల్సింది. ఎలా చేయాలంటే అంటే మీ దగ్గర సామగ్రులు ఉంటే మీరు చేయండి, లేకపోతే మినిమం జలంతో అయినా చేయండి. గంగా జలంతో చేసినా మంచిది. ఒకవేళ మీ దగ్గర అందుబాటులో అన్ని వస్తువులు కనుక ఉన్నట్లయితే పంచామృతంతో అభిషేకం చేస్తే చాలా మంచిది. శివునికి పంచామృతంతో అభిషేకం చేస్తే చాలా మంచిది. రెండో పరిహారం ఏంటంటే నవగ్రహ స్తోత్రం. నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు తొమ్మిది సార్లు చదువుకోండి. మూడోది ఏంటంటే ప్రతిరోజు ఎక్కడైతే ఏ ఆంజనేయ స్వామిలో ఏ ఆంజనేయ స్వామి గుడిలో అయితే హనుమంతునికి సింధూరం పెడుతుంటారు, అంటే దానికి లేపనం చేస్తుంటారో ఆ హనుమంతుడికి దర్శనం చేసుకోండి. అలాగే ఆ హనుమంతుడు దర్శనం చేసిన తర్వాత అక్కడ ప్రత్యేకంగా ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. హనుమంతుడు ప్రదక్షిణ ప్రియకారకుడు. హనుమంతుడు కనుక ప్రదక్షిణ చేసినది చాలా ప్రీతికారకం. ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి ఆంజనేయ స్వామికి. నాలుగోది ఏంటంటే ప్రతిరోజు ఇంట్లో కానీ ఇక్కడ బయటన కానీ గణపతికి కొబ్బరి అదే రకంగా బెల్లం పెట్టండి. కొబ్బరి అదే రకంగా బెల్లం అందులో కలిపి గణపతికి నైవేద్యం పెట్టండి. అది కాస్త మీరు ప్రసాదం తీసుకొని మీరు స్వీకరించండి. ఈ నాలుగు పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి మీరు ప్రతిరోజు చేయాలి. ఈ జూన్ నెల మొత్తం కనుక మీరు చేసినట్లయితే దీని ప్రభావం కనుక జూలై లోపల మీరు చాలా మంచి చూస్తారు అని చేసిన తర్వాత పది రోజుల తర్వాత మీకు దీని బెనిఫిట్ అయితే మీరు అనుభవించగలుగుతారు. పరిహారాలు చేస్తే మిరాకల్స్ అవ్వాయండి. పరిహార పరిహారాలు చేస్తే ఏమవుతుందంటే మన బాడీ లోపల మార్పులు జరుగుతాయి. ఏంటంటే మన అవతల వ్యక్తి సిక్స్ ఫీట్ ఉన్నాడు, మనం త్రీ ఫీట్ ఉన్నాము, చాలా మనకు భయం వేస్తుంది. అవతల వ్యక్తి సిక్స్ ఫీట్, మనం నైన్ ఫీట్ టెన్ ఫీట్ ఉంటే పర్వాలేదు, చాలా ఈజీగా మనం దాన్ని ఎదుర్కోగలుగుతాము. పరిహారాలు చేస్తే కూడా అలాగే మన ఒంట్లో ఒంట్లో ఉన్న శక్తి పెరుగుతుంటుంటుంది. ఒంట్లో ఉన్న శక్తి ఎప్పుడైతే పెరుగుద్దో మనకు అప్పుడు ఒక ఎనర్జీ వచ్చిన తర్వాత మనం చాలా డేరింగ్తో పాటు ముందుకు వెళ్ళగలుగుతాం. ప్రతికూల సమయాన్ని కూడా ఎదుర్కొనే క్షమత ఆ శక్తి లోపల మన లోపల ఉంటుంటుంది.
కాబట్టి ఈ పరిహారాలు మీరు నిరంతరంగా చేయండి, ముప్పై రోజులు చేయండి, చాలా మంచిది. శ్రీమాత్రే నమః.